సో దానితో పాటుగా ఇప్పుడు ఎంతమంది కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తి స్థాయిలో కొడిగి రావడానికి ఉన్నారు అనేది ఒక అంశాన్ని చూద్దాం. మీ అందరికీ తెలుసు, నిన్నటికి నిన్న పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అనేది ఒకసారి చూడొచ్చు. ఒకసారి మనం పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి ఏం జరిగింది, నిజంగా కూడా పార్లమెంట్లో అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహారాష్ట్ర శివార్లోని నియోజకవర్గ ప్రజలు తమల్ని తెలంగాణలో కలపండి సారు అంటూ దయచేసి వినమ్రంగా కూడా మీకు వినతి పత్రం ఇస్తున్నామంటూ కూడా ఒక వినతి పత్రాన్ని అందజేసిన పరిస్థితి. ఈరోజు అదే మహారాష్ట్రకు అంటే తెలంగాణ బిడ్డ ఏమంటున్నాడో ఒకసారి మీరే చూడాలి. ఎందుకు అంటే నిండు అసెంబ్లీ సాక్షిగా వారు ఏం మాట్లాడినరు అనేది ఒకసారి మీరు వినండి, దీని తర్వాత మీరే సమాధానం చెప్పండి. ఒకసారి వినండి.
మా జిల్లాను వెనుకబడ్డ గిరిజనుల జిల్లా, దళితుల జిల్లా, బడుగు బలహీన వర్గాల జిల్లా. మీరు ఒకవేళ మాకు నిధులు కేటాయించలేని పక్షంలో మమ్మల్ని మహారాష్ట్రలో కలిపినా కూడా మాకు అభ్యంతరం లేదు. 1,00,000 మంది
చప్పట్లు కొడుతున్నారండి, మళ్ళా వినండి తెలంగాణ బిడ్డలరా.
మమ్మల్ని మా జిల్లాను వెనుకబడ్డ గిరిజనుల జిల్లా, దళితుల జిల్లా, బడుగు బలహీన వర్గాల జిల్లా. మీరు ఒకవేళ మాకు నిధులు కేటాయించలేని పక్షంలో మమ్మల్ని మహారాష్ట్రలో కలిపినా కూడా మాకు అభ్యంతరం లేదు. 1,00,000 మంది, మేము 2 లక్షల మంది ఓటర్లు ఉన్నాం. అందులో 1,20,000 మంది మరాఠీ మాట్లాడతారు. ఇక మేము ఒక 30 రోజుల
అది అర్థమైందా? మమ్మల్ని మహారాష్ట్రలో కలిపినా పర్వాలేదు అంటూ కూడా నిండు అసెంబ్లీ సాక్షిగా, తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఒక ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నట్టు? అధికార పార్టీ ఎమ్మెల్యేలు కోడిగుడ్డు మీద ఈకలు వీక్తున్నారా? మంత్రులందరూ రోడ్ల మీద నాటేనీకి పోయిర్రా? లేకపోతే కోడిగుడ్డు మీద ఈకలు ఏమైనా సాఫ్ చేసే పనిలో ఉన్నారా? అరే తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఇది మహారాష్ట్రలో చర్చనీయాంశంగా మారింది. మహారాష్ట్రలో బ్యానర్ ఐటమ్గా మారిపోయింది. అక్కడ ప్రధానంగా కూడా విస్తృతంగా చర్చనీయాంశంగా మారుతున్నది. మన తెలంగాణ ఇజ్జత్ మనమే తీసుకుంటున్నాం అనే విధంగా ఉన్నది. కాదంటే మళ్ళొక్కసారి మీరే వినాలి.
మమ్మల్ని మా జిల్లాను వెనుకబడ్డ గిరిజనుల జిల్లా, దళితుల జిల్లా, బడుగు బలహీన వర్గాల జిల్లా. మీరు ఒకవేళ మాకు నిధులు కేటాయించలేని పక్షంలో మమ్మల్ని మహారాష్ట్రలో కలిపినా కూడా మాకు అభ్యంతరం లేదు. 1,00,000 మంది, మేము 2 లక్షల మంది ఓటర్లు ఉన్నాం. అందులో 1,20,000 మంది మరాఠీ మాట్లాడతారు. ఇక మేము ఒక 30 రోజుల
అర్థమైందా? ఆయన ఏమంటున్నాడు, ఏం కథ అని చూసిర్రు కదా. మమ్మల్ని మమ్మల్ని మహారాష్ట్రలో కలిపినా పర్వాలేదు అంటున్నాడు. అరే మహారాష్ట్రలో కలపడానికి, కలపమని చెప్పడానికి ఈయనెవరు?
కలపమని అక్కడ నిండు అసెంబ్లీ సాక్షిగా 1200 మంది విద్యార్థుల బలిదానాలతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మళ్ళీ ముక్కలు చేయడానికి కుట్ర పన్నుతున్నారా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఒక్క కేసీఆర్ లేకపోతే తెలంగాణ అడవి పాలు ఎట్లయితుంది అనడానికి చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారంలో ఉన్నప్పుడు మహారాష్ట్ర ఆ బార్డర్లోని పలు జిల్లాలకు సంబంధించిన గ్రామాలందరూ కూడా మమ్మల్ని తెలంగాణలో కలుపుకోండి అంటూ మొత్తుకున్న పరిస్థితి కనబడింది. ఈరోజు ఇదే రేవంత్ రెడ్డి పరిపాలనలో నిండు అసెంబ్లీ సాక్షిగా మమ్మల్ని తెలంగాణ నుంచి మహారాష్ట్రలో కలపండి అంటూ డిమాండ్ వస్తున్నది అంటే ప్రభుత్వం యొక్క అసమర్థత ఏ స్థాయిలో ఉందో కూడా మనం చూసుకోవచ్చు. అంటే నా తెలంగాణ బిడ్డ నన్ను మహారాష్ట్రలో కలపండి బాబు అంటున్నాడు. అంటే ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి బహుశా నా తెలంగాణలో ఇంకెప్పుడు రావద్దని నేను అనుకుంటా. ఇప్పుడు అదే జరిగిందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా కూడా వినబడుతున్న పరిస్థితి. మహారాష్ట్ర శివారు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మమ్మల్ని పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో కలపండి అంటూ అప్పుడు వినతి పత్రాలు ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, దశ దశాలుగా కూడా ఇక్కడికి వచ్చి కేసీఆర్ని విజ్ఞప్తి చేసిండు. కానీ అది పెద్ద చర్చనీయాంశం. అంటే రాజ్యాంగం ప్రకారం చాలా ఏంది కిరికిరి ఉంటుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మాకేం అభ్యంతరం లేదు ఆ రాష్ట్రం ఒప్పుకుంటే అని చెప్పిండు. ఈరోజు తెలంగాణ బిడ్డ మహారాష్ట్రలో కలవాలని వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే చెప్తా ఉన్నాడు. ఇక ఏం మాట్లాడదాం మనం? ఇక ఏం మాట్లాడదాం మీరే ఆలోచించండి.